జగన్మోహన్ రెడ్డి ఎల్లుండు అంటే 9వ తారీఖు అక్టోబర్న రోడ్ షో నిర్వహించాలనుకున్నారు. విశాఖపట్నం నుంచి మాకవరపాలెం మెడికల్ కాలేజీ వరకు కూడా ఆయన ఒక రోడ్ షో నిర్వహిస్తామని పోలీసులు అయితే అనుమతి కోరుతున్నారు. కానీ పోలీసులు అయితే ఈ రోడ్ షో వల్ల చాలా యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. పైగా తొక్కిసలాట ఘటన కనుక జరిగితే కరూరులో ఏ విధంగా అయితే ఒక పరిస్థితి వచ్చిందో, తొక్కిసలాట ఘటన వల్ల 41 మంది చనిపోయారు, అదే పరిస్థితి మళ్ళీ ఇక్కడ కూడా రాకూడదు. దేశం మొత్తం మీద కూడా మనం ఇలాంటి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఆ సంఘటనని ఉదాహరణగా తీసుకుని ఇప్పుడు పర్మిషన్ ఇవ్వలేము. ఎందుకంటే విశాఖపట్నం నుంచి మాకవరపాలెం మెడికల్ కాలేజీ వరకు 63 కిలోమీటర్లు, అంత దూరం ఎక్కడ కూడా రోడ్ షో అనేది ఉండకూడదు. ఒక దగ్గర ఎక్కడంటే ఓకే, కానీ ఇంత పెద్ద రోడ్ షో ఎవరు నిర్వహించరంటూ పోలీసులు, ముఖ్యంగా ఎస్పీ తుహీన్ సిన్హా అయితే అనుమతులు ఇవ్వలేమని చెప్పేశారు. కానీ అనుమతులు ఇవ్వకపోయినా సరే రోడ్ షో మాత్రం ఉంటుంది, రోడ్ షోని ఆపే ప్రసక్తే లేదంటూ ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ అయితే చెబుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి అయితే అనుమతి లేకపోయినా సరే రోడ్ షో నిర్వహిస్తాము అంటున్నారు. ఈ రోడ్ షో వల్ల అమాయకమైనటువంటి ప్రజలే చనిపోతున్నారు. అది తెలుగుదేశమా, వైసీపీ, కాంగ్రెసా, బీజేపీ అని కాదు. ఇంతకుముందు మనకి చంద్రబాబు నాయుడు హయాంలోనే పుష్కరాల సమయంలో 23 మంది చనిపోయారు. చంద్రబాబు నాయుడు రోడ్ షోలో 8 మంది చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి మొన్న లాస్ట్ టైం నిర్వహించినటువంటి ఒక రోడ్ షోలో కూడా ఒక వ్యక్తి కారు కింద పడి చనిపోయాడు. మళ్ళీ ఏమొచ్చేసి తెలుగుదేశం వాళ్ళే చంపేశారని మరొక అబద్ధ ప్రచారం. చనిపోయింది అయితే ఒక అమాయకుడే కదా. అంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి రోడ్ షోలో చనిపోయారు కొంతమంది. మొన్న ఏమొచ్చేసి విజయ్ సభలోనేమొచ్చేసి 41 మంది చనిపోయారు. ఎవరు చనిపోతున్నారు? బెంగళూరులో క్రికెట్ టీం విజయం సాధించిందని అక్కడ ఆ గ్రౌండ్లో కూడా ఇంచుమించు 11 మంది 12 మంది చనిపోయారు. ఇలా ఎంతమంది చనిపోతారు? ఇంకెంతమంది, ఇంకా ఎన్ని రోజులని ఇలాగ అమాయక ప్రజలే చనిపోతూ ఉండాలి?